వస్తూ ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి సిర్గాపూర్ మండల్ కానీ కల్లేరు మండల్ కానీ ఎప్పుడు అంగడికి పిట్లమే వస్తూ ఉంటారు. ప్రతిదీ ఏది అవసరం పడ్డా పిట్లం వస్తూ ఉంటారు. మరి మనకు ఎంతోమంది సంబంధాలు కూడా, మనకు పెళ్లి సంబంధాలు మన పిల్లలు ఇస్తూ ఉంటాం మేము ఇక్కడికి, తర్వాత పిట్లం ఏరియాకి, పిట్లం మండలానికి, అక్కడ నుండి మళ్ళా నారాయణఖేడ్ కూడా ఎంతోమంది పిల్లలను చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవినాభావ సంబంధం మా నియోజకవర్గానికి ఉంది. తర్వాత ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఎన్నో మనకు సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నాను. తర్వాత ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు లక్ష్మీకాంతారావు గారు ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చిందంటే మీ కేవలం మీ జుక్కల్ నియోజకవర్గమే కాదు, మీ నియోజకవర్గంతో పాటు మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి, తర్వాత జహీరాబాద్ నియోజకవర్గానికి కూడా పార్లమెంట్కు ఎన్నో పనులు ఈరోజే మా అధికారులతో మాట్లాడి శాంక్షన్ చేయడం జరిగింది. ఎంపీ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు మనకు బాన్సువాడ నుండి మధ్యల చెరువు మీద బిట్ల మీదుగా నారాయణఖేడ్ నియోజకవర్గం పత్తేపూర్ క్రాస్ రోడ్ వరకు కూడా రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా చాలా రోడ్ల గురించి కూడా మంత్రి గారే ప్రస్తావించి ఇవన్నీ చాలా మీకు ఇంకా చిన్న రోడ్లు ఉన్నాయి, ఇరుకు రోడ్లు, మీరిద్దరు శాసనసభ్యులు రండి, అన్నీ మీరు పెట్టుకోండి, ఇంకా రోడ్లన్నీ పెద్దగా చేసుకోండి అని చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా టూరిజంలో కూడా నిజాం సాగర్ గురించి మా గౌరవ శాసనసభ్యులు లక్ష్మీకాంతారావు గారు వారు ప్రతిపాదనలు పెట్టిండ్రు. దాని గురించి కూడా మన మంత్రి గారికి చెప్తే సానుకూలంగా స్పందించింది. అదొకటే కాకుండా నారాయణఖేడ్లో టూరిజం కూడా చెప్పి ఒక ప్యాకేజ్ పెట్టేద్దాం మనము, మొత్తం అందరికి కూడా కలిసి వస్తుందని చెప్పేసి అంటే దానికి కూడా మంత్రి గారు సానుకూలంగా స్పందించి ఇద్దరిని కలిసి రమ్మని చెప్పడం జరిగింది. ఎప్పుడు మేము తిరుగుతూ ఉంటాం, మేమిద్దరం సెక్రటరియట్ల ఏ పనులున్నా మీ నియోజకవర్గమే నా నియోజకవర్గమే, అన్ని డిపార్ట్మెంట్ల పనులు కలిసికట్టుగా ఏదైనా ఉంటే నేను ఆయనకి చెప్పడం, సలహా ఇవ్వడం, ఆయన నాకు సలహా ఇవ్వడం చాలా జరుగుతూ ఉందని చెప్పేసి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, వారి పుట్టు పూర్వోత్తరాలు పుట్టు పూర్వోత్తరాలు నారాయణఖేడ్ నియోజకవర్గం, వారి తండ్రి వాళ్ళ వాళ్ళది ఒరిజినల్ కడపల్ గ్రామం అని చెప్పేసి మరీ కూడా చెప్తా ఉన్నాను నేను. తర్వాత మంత్రి గారి దృష్టికి మంత్రి గారి దృష్టికి ఒకటే తీసుకొచ్చేది, తర్వాత అధికారుల దృష్టికి కూడా తీసుకొని వస్తా ఉన్నా. ముఖ్యంగా ఇంకొక రోడ్డు నేను హామీలు తీసుకొని ప్రతిపాదించాలని చెప్పేసి టేకప్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఏదంటే మనకు కొడంగల్ నుండి గోధుమగామ, తర్వాత తడ్కల్, తర్వాత కంటి, అక్కడ ఔరాద్ వరకు కూడా హ్యామ్లో తీసుకొని దాన్ని కూడా వైడనింగ్ చేస్తే మనకు అన్ని విధాల సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాను. తర్వాత కల్లేరు అక్కడ నుంచి కూడా మళ్ళా పిట్లం కల్లేరు కూడా అది మధ్యాహ్నం పనులు ఆగిపోయినాయి. ఆ బ్రిడ్జి కూడా మిగిలిన రోడ్డు పనులు కూడా టేకప్ చేయాలని చెప్పేసి మంత్రి గారి దృష్టికి తీసుకొని అధికారుల దృష్టికి కూడా నేను తీసుకుపోతా ఉన్నా. తర్వాత ఈరోజు మా నియోజకవర్గానికి కూడా అన్ని రోడ్లు శాంక్షన్ చేయించినందుకు, మీ గౌరవ శాసనసభ్యులు మంత్రి గారిని తీసుకొని వచ్చినందుకు వారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. తర్వాత అన్ని శాంక్షన్ చేసినందుకు మా మంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.